ఆరు వందలు ఏడు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు పదహారు వేల ఎనిమిది వందలు పదహారు వేల ఎనిమిది వందలు ఎనిమిది వందలు తొమ్మిది అన్న పదహారు వేల ఎనిమిది వందలు అను పదహారు వేల ఎనిమిది వందలు ఎనిమిది ఎనిమిది వందలు ఎనిమిది వందలు రవి తలవ్ చేయండి రండి ఎనిమిది వందలు ఎనిమిది వందలు

మాట అడటానికి ఏముంది మూడు సార్లు అంట పదిహేడు మీద ఆ పాడేనా ఎనిమిది వందలు పదహారు వేల ఎనిమిది వందలు పదహారు వేల ఎనిమిది వందలు ఎనిమిది వందలు రానియండి భర్తీ రానియండి ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఒక పాట మీదే ఏడు వేలు పదిహేడు వేలు అదే పెట్టుకుంటే